ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద ప్రభు అయిన యేసుక్రీస్తు జనసమూహమునకు ఆహారమును పంచిపెట్టినటువంటి మరొక అద్భుత కార్యమును గురించి ఈ యొక్క అధ్యయనంలో ధ్యానించుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేరువేరు సందర్భాల్లో జనసమూహమునకు ఆహారమును పంచిపెట్టినట్లుగా మనం చూడగలము. వాటిలో మొదటిది చూసినట్లయితే మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో ఇక్కడ ఇవ్వబడినటువంటి వాక్య భాగాల్లో ఆ యొక్క సంఘటన గురించి వ్రాయబడినట్లుగా మనం చూస్తాము. ముఖ్యంగా యోహాను సువార్త 6వ అధ్యాయంలో 1వ వచనం నుండి 13వ వచనం వరకు మనం చదివినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు ఒక చిన్నవాని యొద్ద ఉన్నటువంటి 5 యవల రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి స్త్రీలు పిల్లలు కాకుండా 5,000 మంది పురుషులకు వాటిని పంచిపెట్టినట్లుగా ఈ వాక్య భాగంలో మనం చూడగలము. తర్వాత రెండవ సందర్భం గురించి చూసినట్లయితే మత్తయి, మార్కు సువార్తల్లో ఇక్కడ ఇవ్వబడినటువంటి వాక్య భాగాల్లో ఆ యొక్క సంఘటన గురించి మనం చూడగలము. ఇక్కడ కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలను ఆశీర్వదించి స్త్రీలు పిల్లలు కాకుండా 4,000 మంది పురుషులకు పంచిపెట్టినట్లుగా మనము చదవగలము. కనుక ఈ రెండు సందర్భాల గురించి తెలియజేసేటువంటి వాక్య భాగాల్లో ఉన్నటువంటి కొన్ని తలంపులను గురించి మనం ధ్యానించుకుందాం. వాటిలో మొదటిది చూసినట్లయితే compassion of Jesus for the multitude. ప్రభువైన యేసుక్రీస్తు మన పట్ల కనికరము కలిగినటువంటి దేవుడుగా మనం చూడగలము. మొదటిదిగా Jesus expressed compassion for our physical needs. కనుక మన యొక్క శరీర సంబంధమైనటువంటి అవసరాలను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు తాను కనికరపడ్డట్లుగా మనం చూస్తాం. మత్తయి 14:14లో ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచెను. కనుక మనకున్న అనారోగ్యాన్ని బట్టి తాను మన పట్ల కనికరం కలిగి మనలను స్వస్థపరిచేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మనం చూస్తాం. రెండవదిగా మత్తయి 15:32లో వారికి తిననేమియూ లేదు గనక వారి మీద కనికరపడుచున్నాను. కనుక మన యొక్క శరీర సంబంధమైన ఆకలి దప్పులను బట్టి కూడా తాను కనికరపడి మన యొక్క అవసరాలు తీర్చేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మనం చూస్తాం. అంతేకాకుండా Jesus expressed compassion for our emotional needs.
లూకా సువార్త 7వ అధ్యాయము 12-13 వచనాల్లో చూసినట్లయితే నాయీను విధవరాలు యొక్క కుమారుడు మరణించినప్పుడు ఆమె యొక్క బాధను చూసి, ఆమె కన్నీటిని చూచి, ఆమె యందు కనికరపడి ఆమె కుమారుణ్ణి మరణములో నుండి సజీవునిగా లేపినట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా యోహాను సువార్త 11:35లో యేసు కన్నీళ్లు విడిచెనని చెప్పి వ్రాయబడ్డం మనం చూస్తాం. అక్కడ కూడా మరియా, మార్తా, వారి బంధువులు, ఇతర యూదులందరూ కూడా లాజరు మరణాన్ని బట్టి విలపిస్తూ ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు కూడా బాధపడినట్లుగా మనం చూస్తున్నాం. అనగా ఇక్కడ మరి పాపం అనేది మానవుని మీదకి తీసుకొని వచ్చినటువంటి శాపమును బట్టి, పర్యవసానమును బట్టి ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనతో పాటు దుఃఖిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక మానవుని బాధలో, మానవుని వేదనలో ప్రభువు సంతోషించడు కానీ మానవుని పట్ల కనికరము చూపించేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. అంతేకాకుండా Jesus expressed compassion for our spiritual needs. మన యొక్క ఆత్మీయ అవసరతను బట్టి మన పట్ల కనికరం కలిగి ఉంటున్నాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 35వ వచనం నుండి చదివినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు ఆయా గ్రామాలు సంచరిస్తూ రోగులను స్వస్థపరుస్తూ రాజ్య సువార్తను ప్రకటిస్తూ వెళ్తున్నట్లుగా మనం చూస్తాం. 36వ వచనంలో ఆయన సమూహములను చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడి అని చెప్పి చదువుతున్నాం. కనుక ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు ప్రజలందరూ కూడా, జనసమూహం అంతా కూడా వారు దేవుని అధికారం కింద, దేవుని భద్రత కింద లేకుండా మరి చెదిరిపోయినటువంటి స్థితిలో ఉన్నారని చెప్పి వారి యొక్క ఆత్మీయ స్థితిని చూచి మరి తాను కనికరపడుతున్నాడు. అనగా దేవుని రక్షణ లేకుండా నాశనం వైపునకు వెళ్తున్నటువంటి ప్రజలను బట్టి తాను కనికరపడుతున్నాడు. కనుకనే ఏమంటున్నాడు 37వ వచనంలో, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. కనుక దేవుని పరిచర్య చేసేటువంటి వాళ్ళు ఆ యొక్క విసిగిపోయి చెదరి ఉన్నటువంటి ప్రజలకు సువార్త చెప్పి వారిని రక్షణ వైపునకు మళ్లించేటువంటి పనివారి కొరకు ప్రార్థన చేయమని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఈ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు కనికరం గురించి మొదటి తలంపుగా ప్రియులారా మనం చూస్తున్నాం. రెండవదిగా చూసినట్లయితే Jesus promised to meet our earthly needs of food, shelter, clothing and employment needs etcetera. Instead of worrying about these needs and having little faith, He wants us to trust Him completely.
కనుక మన భౌతిక సంబంధమైనటువంటి అవసరాలన్నీ కూడా తాను తీరుస్తానని చెప్పి సెలవు ఇచ్చి ఉన్నాడు. కనుక మనము అవిశ్వాసంతో కాకుండా, అల్ప విశ్వాసంతో కాకుండా, మన అవసరాలను బట్టి కలవరపడిపోకుండా, భయపడిపోకుండా, అనుమానానికి తావివ్వకుండా దేవుని యందు పూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి మనం చూస్తాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం నుంచి ఉన్నటువంటి వాక్య భాగంలో, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా మత్తయి 7వ అధ్యాయంలో 7వ వచనం నుండి చూసినట్లయితే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరకును, తట్టువానికి తీయబడును. ఈ రీతిగా మన అవసరాలు తీర్చేటువంటి వాగ్దానాన్ని ప్రభు యొక్క వాక్య భాగాల్లో మరి తెలియపరిచినట్లుగా చూస్తున్నాం. ఫిలిప్పీలకు 4వ అధ్యాయం 6వ వచనంలో, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. కనుక మన అవసరాలను బట్టి ఎంతో కలవరపడేటువంటి వారంగా ఒక్కొక్కసారి మనం ఉంటామని చెప్పి చూస్తాం. అయితే మరి దేవుని సన్నిధికి వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచడం, believing in his providential care, అప్పుడు దేవుడు మరి మన యొక్క ప్రార్థనను ఆలకించి మనకు జవాబిచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మనం చూస్తాం. మూడవ తలంపుగా చూసినట్లయితే, Jesus tests our faith sometimes to enable us to exercise trusting him. మరి మత్తయి సువార్త 14వ అధ్యాయము 16వ వచనంలో జనసమూహము మరి వారికి భోజనము పెట్టడానికి ముందు మరి ప్రభువైన యేసుక్రీస్తు ఏమంటున్నాడు? యేసు వారు వెళ్ళనక్కర్లేదు, మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా, మరి ఆ యొక్క జనసమూహము ఆకలితో ఉండడాన్ని చూసి మరి శిష్యులు అంటున్నారు, ప్రభువా మరి యొక్క ప్రజలను పంపించి వేయండి, వారు వెళ్ళి భోజనం కొనుక్కుంటారన్నటువంటి మరి మాట తనతో చెప్పినప్పుడు వారు వెళ్ళనక్కర్లేదు, మీరే భోజనం పెట్టుడని చెప్పి చెప్తున్నాడు. అంతేకాకుండా యోహాను సువార్తలో కూడా 6వ అధ్యాయము 4వ వచనం నుండి చదివినట్లయితే మరి ముఖ్యంగా 5వ వచనంలో, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను గాని ఏమి చేయనయుండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను. కనుక ప్రభువైన యేసుక్రీస్తు తాను భోజనాన్ని వారికి పంచిపెట్టే ముందు ఫిలిప్పును పరీక్షిస్తున్నాడు. మరి వీరు భుజించుటకు ఎక్కడి నుండి మనం రొట్టెలు తెప్పించగలము అంటున్నాడు.
మరి అప్పుడు ఫిలిప్పు మానవ హద్దుబాటులో తాను అంటున్నాడు, 200 దేనారముల రొట్టెలు కూడా వీరికి సరిపోవు అని చెప్పి తాను చెప్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక ఇక్కడ మనం గమనిస్తున్నది ఏమిటంటే, ఒక ప్రక్క గొప్ప అవసరత ఉన్నప్పుడు మరో ప్రక్క అదే సమయంలో మన విశ్వాసము పరీక్షించబడుతుంది. కనుక అలాంటి సందర్భాల్లో మరి మనము సందేహపడకుండా, అల్ప విశ్వాసంతో కాకుండా దేవుని శక్తిని ఆశ్రయించి పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మనము కనపరచాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి మనం చూస్తాం. మొదటి పేతురు మొదటి అధ్యాయం 7వ వచనంలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. కనుక శోధనలు వచ్చినప్పుడు, పరీక్షలు వచ్చినప్పుడు మరి మన విశ్వాసము పరిశుద్ధపరచబడుతున్నది. ఒక్కొక్కసారి మనుషులను ఆశ్రయిస్తాం, ఒక్కొక్కసారి మన శక్తి సామర్థ్యాలను నమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తాం. కనుక ఇవన్నీ కూడా వెళ్ళిపోవాలి. ఇవన్నీ కూడా వెళ్ళిపోయి సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడాలంటే కొన్ని కష్టతరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటాం. కనుక తద్వారా మన యొక్క విశ్వాసము అధికమవుతుందని చెప్పి, మన విశ్వాసము పరిశుద్ధపరచబడుతుందని చెప్పి మనం చూస్తాం. తద్వారా దేవునికి మహిమ ఘనత కలుగుతాయని చెప్పి, మరి మనకు మెప్పు కూడా కలుగుతుందని చెప్పి వాక్యం సెలవిస్తుంది. తర్వాత నాలుగవ తలంపుగా మనం చూసినట్లయితే, Jesus takes what we have and multiplies it. మత్తయి సువార్త 14వ అధ్యాయము 19వ వచనం నుండి చదివినట్లయితే, పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. అక్కడ స్త్రీలు పిల్లలు కాకుండా 5,000 మంది పురుషులు ఉన్నారు. వారినందరినీ కూడా మరి పచ్చిక మీద ప్రభు కూర్చుండబెట్టాడు. తర్వాత ఏం చేస్తున్నాడు? ఆ యొక్క 5 రొట్టెలు 2 చేపలు వాటిని కన్నులెత్తి ఆశీర్వదిస్తున్నాడు. శిష్యులకు విరిచి ఇస్తున్నాడు. శిష్యులు జనులకు వడ్డిస్తున్నాడు. కనుక ప్రియులారా, మనం ఇక్కడ చూసినట్లయితే మన యొద్ద ఉన్నది కొంచెమైనా సరే దాన్ని తన యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి ప్రభు కోరుకుంటున్నాడు. నేను దాన్ని విస్తరింపజేస్తాను, నేను దాన్ని ఆశీర్వదిస్తానని చెప్పి ప్రభు సెలవిస్తున్నాడు. కనుక ఆత్మీయంగా ప్రభు మనకిచ్చినటువంటి తలాంతు చిన్నదిగా అగుపించినా సరే దాన్ని దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థనాపూర్వకంగా మరి ప్రభు మహిమ కొరకు మన యొక్క తలాంతును వినియోగించుకున్నట్లయితే ప్రభువే దాన్ని విస్తరింపజేస్తానని చెప్పి తాను సెలవిస్తున్నాడు. దేవుని వాక్యంలో పాత నిబంధనలో చూసినట్లయితే మరి మొదటి రాజులు 17వ అధ్యాయంలో 7వ వచనం నుండి వ్రాయబడినటువంటి భాగంలో సారెపతు విధవరాలు ప్రవక్త అయిన ఏలియాతో చెప్పినటువంటి మాటను 12వ వచనంలో చదువుతాం.
నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నవే గాని అప్పం ఒకటైనా లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకునవలెనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చితిన నేను. కనుక ఇక విధవరాల దగ్గర ఏముందంట? మరి తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెము నూనె. అయితే మరి ఏలియా ఏమంటున్నాడు 13వ వచనంలో? అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొను. 14వ వచనం ముఖ్యంగా చదివినట్లయితే, భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవు ఇచ్చి ఉన్నాడనెను. కనుక తొట్టిలో ఉన్నటువంటి పట్టెడు పిండి, బుడ్డిలో ఉన్నటువంటి కొంచెము నూనెను మరి దేవుడు విస్తరింపజేసినట్లుగా మనం చూస్తాం. అలాగే 2వ రాజులు 4వ అధ్యాయము మొదటి 7 వచనాల్లో షూనేమీయురాలు గురించి కూడా మనం చదువుతాం. షూనేమీయురాలు 2వ వచనంలో ఏమని సెలవిస్తుంది? నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీయూ లేదనెను. కనుక 5, 6 వచనాల్లో ఎలీషా ప్రవక్త సెలవిచ్చినట్లుగా ఆమె ఇరుగు పొరుగు వారి వద్ద పాత్రలన్నీ తెచ్చుకొని మరి ఆ పాత్రల్లో తాను నూనె పోసినట్లుగా చూస్తున్నాం. 6వ వచనంలో చూస్తే, పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవనెను, అంతలో నూనె నిలిచిపోయెను. కనుక ఒక్క మట్టి కుండ, కనుక షూనేమీయురాల దగ్గర ఏముండింది? నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదు. కనుక ఒక నూనె కుండ నుండి అనేకమైనటువంటి నూనె కుండలు, వాటి నుండా నూనె నింపబడ్డం. ఆమె వెళ్ళి మరి ఆ యొక్క నూనె నమ్ముకొని తన అప్పులు తీర్చుకున్నట్లుగా చూస్తున్నాం. తను తన పిల్లలు కూడా బ్రతికినట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా 2వ రాజులు 4వ అధ్యాయము 42వ వచనం నుండి కూడా చూసినట్లయితే, యవల పిండితో చేయబడిన 20 రొట్టెలు, క్రొత్త గోధుమ వెన్నులు, కొన్ని పండ్లు, మరి వాటిని ఎంతమందికి వడ్డించారు? 100 మందికి వడ్డించారు. కనుక అక్కడ కూడా మరి దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రీతిగా భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ ప్రియులారా, మన యొద్ద ఉన్నటువంటి స్వల్పమైన దాన్ని తాను విస్తరింపజేస్తానంటున్నాడు. కనుక అందుకే మనము మన యొక్క లేమిలో దేవుని యొక్క ఐశ్వర్యాన్ని నమ్ముకోవాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి మనం చూస్తాం. Trust in God's unlimited resources.
ఫిలిప్పీలకు 4:19లో, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. కీర్తన 50 అధ్యాయంలో మరి ముఖ్యంగా 12వ వచనంలో చూసినట్లయితే లోకమును దాని పరిపూర్ణతయు నావే అంటున్నాడు. యెషయా 25:6లో కూడా ఈ పర్వతము మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును, మూలుగు గల క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీద నిర్మలమైన ద్రాక్షారసముతో విందు చేయును. కనుక ఈ వచనంలో వ్రాయబడినటువంటి విందు గురించి చూసినట్లయితే ప్రకటన 19వ అధ్యాయము 9వ వచనంలో వ్రాయబడిన ప్రకారము గొర్రెపిల్ల పెండ్లి విందును సూచిస్తున్నట్లుగా మనం చూస్తాం. కనుక దేవుని యొక్క ఐశ్వర్యం ఎలాగుంటుందంటే మూలుగులు గల క్రొవ్విన వాటితో తాను విందు చేస్తాడు, మడ్డి మీద నిర్మలమైన ద్రాక్షారసముతో తాను విందు చేయబోతున్నాడు. అయితే మరి యొక్క విందులో పాలు పొందాలంటే ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా మరి మనము పొందుకోవలసి ఉంటుందని చెప్పి మనం చూడగలము. మత్తయి 26:29లో నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో అంటున్నాడు. నా తండ్రి రాజ్యములో మీతో కూడా ఈ ద్రాక్షారసాన్ని క్రొత్తగా త్రాగు దినము అనగా మరి తాను ఒక వరుడిగా, సంఘము ఒక వధువుగా ఆ దినాన జరగబోయేటువంటి పెండ్లి విందు గురించి ప్రభువైన యేసుక్రీస్తు మత్తయి 26:29లో ప్రస్తావిస్తున్నట్లుగా మనం చూస్తాం. రెండవ దిన వృత్తాంతంలో 31:10 వచనంలో కూడా యెహోవా మందిరములోనికి జనులు కానుకలను తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనం చేసినను చాలా మిగులుచున్నది. ఇక్కడ కూడా మరి దేవుని ఆశీర్వాదం గురించి మనం చూస్తున్నాం. అయితే మరి ఇశ్రాయేలీలు కీర్తన 78:19లో చెప్పబడిన ప్రకారము వారు దేవుని యొక్క ఐశ్వర్యాన్ని విశ్వసించలేకపోయారని చెప్పి చూస్తాం. ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడా ఎనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి. కనుక ప్రియులారా, మనకున్నటువంటిది స్వల్పమైనా సరే విశ్వాసముతో దేవుని మీద ఆధారపడినప్పుడు తాను దాన్ని ఆశీర్వదించి విస్తరింపజేస్తాడని చెప్పి మనం చూస్తూ వస్తున్నాం. తర్వాత ఐదవదిగా చూసినట్లయితే order to be maintained for God's work to be demonstrated. యోహాను సువార్త 6వ అధ్యాయం 10వ వచనంలో యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. కనుక ప్రజలందరూ కూడా మరి ఆహారం కోసం ఎగబడకుండా మరి కూర్చోవాల్సి వచ్చింది. కనుక ప్రభువైన యేసుక్రీస్తు తన కార్యాన్ని కనపరచడానికి ముందు మరి అందరినీ కూడా కూర్చోబెట్టినట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవుని కార్యాన్ని ప్రియులారా మనం చూడాలంటే మరి క్రమం అనేది ఎంతో అవసరం అని చెప్పి మనం చూస్తున్నాం. అక్రమము, అల్లరి ఉన్న చోట దేవుని కార్యం జరగదని చెప్పి మనం చూస్తాం. అంతేకాకుండా waste is avoided, don't waste what God gives you. కనుక దేవుడు మనకి ఇచ్చిన దాన్ని ప్రియులారా వ్యర్థపరచకుండా జాగ్రత్త పడాలని చెప్పి మనం చూస్తాం. యోహాను సువార్త 6:12లో వారు తృప్తిగా తినిన తరువాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. ఈ రీతిగా మొదటిదిగా ఏం చూసాము? Trust in God's unlimited resources. రెండవదిగా don't waste what God gives you. కనుక దేవుడు మనకున్న దానిని ఆశీర్వదించి విస్తరింపజేసినప్పుడు మరి దాన్ని వ్యర్థపరచకుండా కూడా జాగ్రత్త పడాలి. అనగా మరి అల్లరితో కూడినటువంటి, దుర్వ్యాపారంతో కూడినటువంటి జీవితంలోనికి వెళ్ళిపోవడం ద్వారా నష్టపోయి మన సాక్ష్యాన్ని పోగొట్టుకుని దేవుని నామమును అవమానపరచకుండా మనం జాగ్రత్త పడాలని చెప్పి మనం చూస్తున్నాం. చివరి తలంపుగా చూసినట్లయితే ప్రియులారా, the miracle gives a picture of Jesus being our spiritual food provider as well. మరి భౌతికంగా జనసమూహమునకు భోజనము వడ్డించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మనకు అవసరమైనటువంటి ఆత్మీయ ఆహారాన్ని కూడా తానే ఇస్తాడని చెప్పి మనం చూస్తున్నాం. The sinful world is starving for the bread of God. Christ came as the bread of God to satisfy the spiritual hunger of people. మరి తాను బెత్లెహేంలో జన్మించినట్లుగా చూస్తాం. బెత్లెహేం అన్నటువంటి పేరుకు హౌస్ ఆఫ్ బ్రెడ్ లేదా రొట్టె పుట్టిల్లు అని చెప్పి చెప్పబడుతుందని చెప్పి మనం చూస్తాం. మరి యోహాను సువార్త 6వ అధ్యాయంలో అనేక పర్యాయములు ప్రభువైన యేసుక్రీస్తు తాను జీవాహారముగా ఉంటున్నట్లుగా సెలవిచ్చినట్లుగా చూస్తున్నాం. 32వ వచనంలో నిజమైన ఆహారముగా, 33వ వచనంలో పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని, అలాగే 35లో మరొకసారి జీవాహారం అంటున్నాడు. 38లో పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. ఈ రీతిగా మరి శారీరక ఆహారం ఇవ్వడం మాత్రమే కాకుండా మన ఆత్మలకు అవసరమైనటువంటి ఆత్మీయ ఆహారముగా తాను ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తును ఆత్మీయ ఆహారంగా కలిగి ఉండడం అంటే ఏమిటి అన్నది చూసినట్లయితే, eat and drink Christ means a derivation of nourishment from him, from his word, to do all in his name, in union with him, to grow in Christian character, bearing fruit of the Spirit, witnessing Christ and serving him. కనుక ప్రభువైన యేసుక్రీస్తును తినడము, ప్రభువైన యేసుక్రీస్తును త్రాగడము అంటే ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు రక్షకునిగా మనము ఆయనను స్వీకరించి మన పాపములను ఆయన సన్నిధిలో ఒప్పుకొని మన పాప క్షమాపణ పొందుకొని ఆయన రక్తం చేత మన పాపములను కడుగుకునేటువంటి వారమై మరి ఆయనను వెంబడిస్తూ, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆయనకు విధేయత కనపరచడం ద్వారా ఆత్మఫలాన్ని ఫలిస్తూ, ఆయన కొరకు సాక్షులుగా జీవిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేర్చడం. తద్వారా మరి మనము ఆయనను జీవాహారముగా మన ఆత్మలకు అవసరమైనటువంటి ఆత్మీయాహారంగా కలిగి ఉంటామని చెప్పి మనం చూస్తాం. యోహాను సువార్త 15వ అధ్యాయంలో మరి తాను ఒక ద్రాక్షవల్లిగా ఉంటున్నట్లుగా కూడా ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చాడు. మరి భూమిలో ఉన్నటువంటి ఖనిజ లవణాలను ద్రాక్షవల్లి తన వేర్ల ద్వారా వాటిని తీసుకొని కొమ్మలకు అందజేస్తుందని చెప్పి, తద్వారా కొమ్మలు ఫలిస్తాయని చెప్పి మనం చూడగలము. అలాగనే ప్రభువైన యేసుక్రీస్తు కూడా మరి తండ్రి యొద్ద నుండి వచ్చేటువంటి జీవాన్ని కొమ్మలకు అనగా మనకు మరి తాను అందజేస్తాడని చెప్పి, తద్వారా అనగా ప్రభువైన యేసుక్రీస్తునందు అంటుకట్టబడడం ద్వారా తండ్రి జీవాన్ని మనం కలిగి ఆత్మ ఫలాన్ని ఫలించేటువంటి వారంగా ఉంటామని చెప్పి, ప్రభు కొరకు సాక్షులుగా జీవించేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం యోహాను సువార్త 15వ అధ్యాయంలో 4-5 వచనాల్లో వ్రాయబడినటువంటి భాగంలో కూడా చూస్తున్నాం. కనుక ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు జరిగించిన ఈ యొక్క అద్భుత కార్యం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తును మనము ఆత్మీయ ఆహారంగా కలిగి ఆయన కొరకు సాక్షులంగా జీవించాలని చెప్పి చూస్తూ వచ్చాం. అలాగున జీవించడానికి ప్రభువు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో మీరు భూమి మీద ఉన్నప్పుడు రెండు సందర్భాల్లో జన సమూహమునకు ఆహారమును ఆశీర్వదించి పంచిపెట్టినట్లుగా మేము చూస్తూ వచ్చాం. మొదటి సందర్భంలో 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి స్త్రీలు పిల్లలు కాకుండా 5,000 మంది పురుషులకు పంచిపెట్టారని చెప్పి చూశాం. రెండవ సందర్భంలో 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలను స్త్రీలు పిల్లలు కాకుండా 4,000 మంది పురుషులకు పంచిపెట్టారని చెప్పి చూస్తూ వచ్చాం. అవును ప్రభువా, మరి మా యొక్క లేమిలో మేము కలవరపడిపోకుండా మీ యొక్క ఐశ్వర్యమందు విశ్వాసం ఉంచాలని చెప్పి చూశాం. మాకున్నటువంటి స్వల్పమైన దానిని కూడా మరి మీరు ఆశీర్వదించి విస్తరింపజేస్తారని చెప్పి చూస్తూ వచ్చాం. అంతేకాకుండా మీరు మాకు ఇచ్చిన దాన్ని వ్యర్థపరచకూడదని చెప్పి కూడా మరి చూస్తూ వచ్చాం. మరి చివరిగా మాకు జీవాహారముగా మా ఆత్మలకు అవసరమైనటువంటి ఆత్మీయ ఆహారముగా మాకు ఉన్నందులకు కూడా మరి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. అలాగున మీరు మాకు ఆత్మీయ ఆహారముగా కలిగి ఉండటం ద్వారా మీకు సాక్షులుగా జీవించి మీ నామాన్ని మహిమపరచుటకు మాకు సహాయం చేయమని చెప్పి ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే బ్రదర్స్ సిస్టర్స్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో వారికి తోడుగా ఉండండి. వారి అవసరాలు తీర్చి వారికి ఆరోగ్యం ఇచ్చి వారి యొక్క పరిచర్యలో సహాయం చేయమని చెప్పి ప్రార్థిస్తున్నాం. లోకంలో ఎంతోమంది ప్రభువైన యేసుక్రీస్తును జీవాహారముగా తాము స్వీకరించి పరలోక రాజ్యంలో చేర్చబడినట్లు మీ యొక్క సువార్తను అనేకులతో పంచుకున్నటకు మాకు కూడా సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.